అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బాలీవుడ్ మొత్తం ఊగిపోయే అంశం ''వార్ 2'లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి డాన్స్ చేసే సాంగ్. పాన్ ఇండియా లెవెల్లో మాస్ మతిపోగొట్టిన ఎన్టీఆర్ ఇప్పుడు ''వార్ 2'తో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. ''వార్ 2' మూవీ చేశాడు. ఎప్పుడెప్పుడు అందులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో సాంగ్ షూటింగ్ పూర్తవుతుందా అని అంతా ఎదురు చూస్తున్నారు. ఆ పాట ప్రోమో వస్తే నాటు నాటు పాట కంటే బలమైన తూటగా పేలుతుందని అంచనా వేస్తున్నారు. ఆ రేంజ్లో పూనకాలు తెప్పించే పాటల తూట ఈరోజే పేలింది. ఎన్టీఆర్ స్పీడ్గా వేసే మాస్ స్టెప్పులు, హృతిక్ రోషన్ స్లోగా వేసే స్మూత్ డాన్సులు సెట్లో ఎక్స్పీరియన్స్ అయ్యింది టోటల్ టీం. అక్కడి నుంచే అసలైన పూనకాలు మొదలయ్యాయి. అవేంటో మీరే చూసేయండి.
బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ కి కెరీర్ మొత్తంలో ఎన్టీఆర్ కి దక్కినట్టు ట్రిబుల్ ఆర్, దేవరా లాంటి పాన్ ఇండియా హిట్లు రాకపోవచ్చు. కానీ హ్యాండ్సమ్ గా, గ్రేట్ డాన్సర్ గా, మంచి నటుడిగా సౌత్ లో కూడా తనకు ఇమేజ్ ఉంది. అప్పట్లో ధూమ్ 2 వల్ల సౌత్ లో కూడా తన పేరు మారుమోగింది. కానీ పాన్ ఇండియా హిట్ తో పాటు 1000 కోట్ల క్లబ్ లో అడుగుపెట్టే ఛాన్స్ చిక్కలేదు. కాకపోతే బాలీవుడ్ నెఫో కిడ్స్ లో టాలెంటెడ్ హీరోగా హృతిక్ మీద అందరి అంచనాలు భారీగానే ఉంటాయి. ఒక్క సాలిడ్ హిట్ పడితే పాన్ ఇండియా లెవెల్లో తనకు తిరుగులేదంటారు. కానీ అదే దక్కదు. ఏది ఏమైనా ఇప్పుడు ఎన్టీఆర్తో కలిసి చేసిన ''వార్ 2' మూవీ పుణ్యమా అని పాన్ ఇండియా హిట్టే కాదు, 1000 కోట్ల కలతో పాటు 2000 కోట్ల కల కూడా తీరేలా కనిపిస్తోంది. ఆల్రెడీ ''వార్ 2' మూవీ రిలీజ్కి ముందే 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆల్రెడీ బాలీవుడ్ నెంబర్ 1 బ్యానర్ అయిన యాష్రాజ్ ఫిలిమ్స్లో హిట్ ఫ్రాంచైజీ వార్కి సీక్వెల్గా ''వార్ 2' వస్తుంది. ఇందులో సౌత్ నుంచి ఎన్టీఆర్, నార్త్ నుంచి హృతిక్ కాంబినేషన్ అనగానే డ్యాన్స్ లవర్స్లో ముందు పూనకాలు పెరిగిపోతున్నాయి. ఆ పూనకాలను సునామీలుగా మార్చబోతుంది War 2 mass beat song. Mega compound నుంచి చరణ్, నందమూరి కాంపౌండ్ నుంచి ఎన్టీఆర్ కలిసి ఒకే పాటకు చిందేస్తే అది నాటు తూటాలా ప్రపంచవ్యాప్తంగా పేలింది. అలాంటిది Bollywood super dancer Hrithik, Tollywood mass speed dancer NTR కలిసి చిందేస్తే డ్యాన్స్ ఫ్లోర్లో ఫైర్ రావాల్సిందే. అదే వస్తుంది కూడా. ఆల్రెడీ ముంబై స్టూడియోలో సాంగ్ షూటింగ్ షురు అయింది. మొన్న ఈ మధ్య షూటింగ్ మొదలుపెట్టినా అది కేవలం సెట్లో ప్రాక్టీస్ వరకే పరిమితమైంది. ఇప్పుడు 550 మంది డ్యాన్స్ మాస్టర్ల మధ్య చాలా గ్రాండ్గా సాంగ్ షూటింగ్ మొదలైంది. మొదటి రోజు 100 స్టెప్స్ని, పాటలో నిమిషం నిడివిని షూట్ చేశారు. ఇక మిగతా 7 రోజుల్లో 900 స్టెప్స్ వేయబోతున్నారు ఎన్టీఆర్, హృతిక్ రోషన్. అంతేకాదు, 5 నిమిషాల నిడివున్న ఈ పాటలో 1000 స్టెప్స్, అది కూడా రిపీట్ కాని మూమెంట్స్ అంటే నిమిషానికి 200 డ్యాన్స్ స్టెప్పులు, అంటే సెకండ్కి కనీసం 3 స్టెప్స్ వేయాల్సి వస్తుంది. ఆ లెక్కన ఈ సాంగ్ ఎంత స్పీడుగా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇంత కాంప్లికేటెడ్ సాంగ్ కాబట్టి ఇంతకాలం డైరెక్ట్గా సెట్లో ప్రాక్టీస్ చేయించి మరి ఇప్పుడు షూటింగ్ చేస్తున్నారు మరి.